ఆ, ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా thank you ఇంత షార్ట్ నోటీస్లో వచ్చినందుకు. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషం మాకు, ఆ, సంతోషమైన విషయం తెలిసింది కాబట్టి మీ అందరిని ఇక్కడికి ఆ, హుటాహుటిన రమ్మని ఆ, పిలుపునివ్వడం జరిగింది. ఆ, కేవలం మహబూబ్ నగర్కే కాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు కూడా ఇది ఎంతో ఆ, మంచి వార్త. ఆ, మన మహబూబ్ నగర్ ఆ, ఉమ్మడి జిల్లాకి ట్రిపుల్ IT sanction చేయడం జరిగింది. సో తప్ప త్వరలో ట్రిపుల్ IT అనేది ఆ, మహబూబ్ నగర్ జిల్లాలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. దాని పూర్తి వివరాలు ఎట్లయినా ఆ, ఎన్నమన్నా మీకు ఇస్తారు. కానీ ఉమ్మడి జిల్లా నుంచి ఆ, మా ఎమ్మెల్యేల అందరి తరపున ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, మా రేవంత్ అన్నకి ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ స్టూడెంట్స్ది ఎన్నో ఆ, రోజుల కల అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడి మంచి ఆ, చదువులు చదువుతున్నారు. ఆ, పెద్ద పెద్ద చదువులు చదవాలనే కోరిక కూడా చాలా మందిలో ఉంది, ఆశ ఉంది. సో ఈ ట్రిపుల్ IT అనేది కూడా వాళ్ళకి చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలు ఉన్నారో కూడా మెరిట్ బేసిస్లో వాళ్ళని కూడా దీంట్లోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి ఆ, విషయం ఆ, ఈరోజు మీ అందరికీ తెలియపరచడానికే ఇక్కడికి ఆ, పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా ఆ, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏంటంటే, ఈ ట్రిపుల్ IT రావడంతో మన పిల్లల జీవితాలు బాగుపడతాయి. సో తప్పకుండా మీరందరూ కూడా దీంట్లో మాతో పాటు ఎప్పుడు సపోర్ట్ చేసినట్టే కంటిన్యూస్గా మీ సపోర్ట్ మాకు ఉంటుందని కూడా కోరుకుంటున్నాను. Thank you.